Case number thirty seven B ధారావాహిక నాలుగవ భాగం. రచన NagamanjariGumma. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: అరకు ప్రాంతంలో ఆర్కియాలజీ తవ్వకాలకు వెళ్లిన ప్రొఫెసర్ శ్యామ్ సుందర్ తన సహాయకురాలు కార్తీక కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేస్తాడు. ఆమెను వెతకడానికి డిటెక్టివ్ శరత్ బయలుదేరతాడు. శత్రువుల నుండి తప్పించుకునే ప్రయత్నంలో కార్తీక పార్వతీపురం దాటి బెల్గాంలో గూడ్స్ రైలు ఎక్కింది. విజయవాడ చేరుకుంటుంది. కార్తీక పేరెంట్స్ను వైజాగ్లో కలుస్తాడు శరత్. ఒక యువతి శవం కనపడిందని పోలీసులు తెలపడంతో తిరిగి అరకు వెళ్తాడు. అది కార్తీక శవం కాదని తెలుస్తుంది. ఇక case number thirty seven B ధారావాహిక నాలుగో భాగం వినండి. చేసేదేం లేక వెనుదిరగబోయాడు శరత్. దుకాణదారుడి ముఖంలో చిన్న అసంతృప్తి. అంతసేపు మాట్లాడి ఏం కొనకుండా వెళ్ళిపోతున్నాడని దుకాణదారుని బాధ అనుకున్నాడు శరత్. ఒక కొబ్బరి బోండం కొట్టి ఇవ్వమన్నాడు శరత్. మహదానందంగా మంచి లేత బోండం కొట్టించాడతను. శరత్ కొబ్బరి బోండం తాగి డబ్బులిచ్చాడు. ఇంతలో దుకాణదారుని భార్య వచ్చింది. ఆమెను దుకాణదారుడు శరత్కు పరిచయం చేశాడు. శరత్, కార్తీక కనిపించకుండా పోయినాడు నల్ల అంబాసిడర్ కారు తిరిగి వెళ్లడం చూశారా అని అడిగాడు. కార్తీక ఫోటో చూపించాడు. ఆమె కార్తీకను గుర్తుపట్టింది. నల్ల అంబాసిడర్ కారు చిత్రాన్ని కూడా గుర్తుపట్టింది. ఆ అమ్మాయి కారులో కూర్చునే నిద్రపోతోందని, పక్కన ఒకడు ముందు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారని చెప్పింది. ఒక అమ్మాయితో కలిసి ముగ్గురు అబ్బాయిలు అరకు వెళ్లారు. ఆ అమ్మాయి అరకులో చాపరాయి జలపాతంలో పడి మరణించింది. కానీ వీళ్లు పోలీసు రిపోర్ట్ ఇవ్వలేదు. తిరిగి వచ్చేటప్పుడు కార్తీకను కిడ్నాప్ చేశారు అనుకుంటే వీళ్లు అరకు వెళ్ళడానికి ముందుగానే బొర్రా దగ్గర ఇటుకల పండుగ వసూళ్ల కోసం కారు ఆపినప్పుడు కార్తీక ఫోటోలు తీసింది అని బిడ్డిక సోమ చెప్పాడు. అప్పుడే వీళ్లు కార్తీకను అపహరించారు. తిరిగి కిందకు ఎప్పుడు వెళ్లారు? మళ్ళీ ఎందుకు వచ్చారు? కార్తీకను ఎందుకు అపహరించారు? ఇవన్నీ సమాధానం లేని ప్రశ్నలయ్యాయి. కార్తీక నంబర్కు మళ్ళీ ఫోన్ చేసి చూశాడు. ఇంకా స్విచ్డ్ ఆఫ్ అని వస్తూ ఉంది. తిరిగి విశాఖపట్నం చేరుకున్నాడు శరత్. కార్తీక ఏ కంపెనీ సిమ్ వాడుతోందో కనుక్కొని ఆ ఆఫీస్కి వెళ్ళి తన వివరాలు చెప్పి ఆఖరిసారిగా ఎక్కడ ఆ ఫోన్ వాడబడిందో కనుక్కున్నాడు. వాళ్లు వెతికి ఇచ్చిన చిరునామా చూసి హతాశుడయ్యాడు. ఆ స్థలం అనంతగిరి దగ్గర చూపిస్తోంది. అరకు ఎస్ఐకి ఫోన్ చేసి కార్తీక ఫోన్ ఆఖరి సిగ్నల్ అనంతగిరి పరిసరాల్లో చూపిస్తోందని, రోడ్డుకు అటు ఇటు పొదల్లో వెతికించమని చెప్పాడు. తాను పనిచేస్తున్న ఆడీస్ సంస్థకు వెళ్ళాడు. కామేశ్వరరావుకు అన్ని విషయాలు చెప్పి దర్యాప్తుకు సంబంధించిన వివరాలన్నీ రాసి ఫైల్లో పెట్టాడు.
వివరాలు రాస్తూ ఉండగా కార్తీక తండ్రి చెప్పిన ఫోన్ కాల్ విషయాలు శరత్ స్మరణలోకి వచ్చాయి. ఒకవేళ ఆ ఫోన్ చేసింది కార్తీక్ అయితే? ఆ ఆలోచన రాగానే వెంటనే ఫోన్ తీసి విజయవాడ పబ్లిక్ కాల్ అని రాసిపెట్టిన నెంబర్ వెతికి తీసి ఫోన్ చేశాడు. అవతలి వైపు ఎవరో మాట్లాడుతున్నారు. అరగంట ఆగి మళ్ళీ ఫోన్ చేశాడు. ఈసారి కూడా బిజీ. సహనం పోతోంది శరత్కి. మళ్ళీ పావుగంట ఆగి ఫోన్ చేశాడు. ఈసారి రింగ్ అయింది. ఎవరో ఫోన్ ఎత్తారు. హలో అన్నాడు శరత్. హలో, ఇది పబ్లిక్ ఫోన్, మీరెవరు, ఎందుకు ఫోన్ చేశారు, మీకు ఈ నెంబర్ ఎలా తెలుసు? వరుసగా ప్రశ్నలు వేశాడు అవతలి వ్యక్తి. దర్యాప్తు ముందుకు సాగక చిరాగ్గా ఉన్న శరత్కి ఆ ప్రశ్నలతో చిర్రెత్తుకొచ్చింది. అయినా తమాయించుకొని ఒక సమాచారం కావాలి అన్నాడు. ఇది రైల్వే విచారణ కేంద్రం కాదు, మీరు ఏది అడిగితే అది చెప్పడానికి అన్నాడు అవతలి వ్యక్తి. ఒళ్ళు మండిపోయింది శరత్కి. మిస్టర్, ఇటువైపు మాట్లాడుతోంది పోలీసు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని అడిగిన వాటికి సమాధానం ఇవ్వు. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే జైల్లో పడేస్తాను, జాగ్రత్త అన్నాడు కటువుగా. బెదిరినట్లున్నాడు అవతలి వ్యక్తి. క్షమించండి సార్, పోలీస్ అని తెలియక ఏదేదో మాట్లాడేశాను. మీకు ఏ సమాచారం కావాలో అడగండి అన్నాడు. పాచిక బాగానే పారింది అనుకుంటూ, ఈ మధ్య రెండు రోజుల్లో మీ దగ్గరకు వచ్చి ఎవరైనా అమ్మాయి ఫోన్ చేసిందా అని అడిగాడు శరత్. ఏమిటి మాట్లాడుతున్నారు సార్, రోజు ఎంతోమంది అమ్మాయిలు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఇప్పటి వరకు ఇక్కడ మాట్లాడింది కూడా అమ్మాయిలే అన్నాడు అతను. వీడితో ఇలా అయ్యే పని కాదనుకుని నీ అడ్రస్ చెప్పు అన్నాడు శరత్. ఎందుకు సార్? వద్దు సార్, మీరు అడగండి సార్ చెప్తాను అన్నాడు భయపడుతూ. ముందు అడ్రస్ చెప్తావా లేదా? అది కూడా నేనే కనుక్కుని వచ్చి నిన్ను మక్కెలెరగదన్నమంటావా అన్నాడు కోపంగా శరత్. చెప్తాను సార్, చాలామంది అమ్మాయిలు ఇక్కడి నుంచే ఫోన్లో మాట్లాడతారు సార్. కానీ రెండు రోజుల కిందట వచ్చిన ఒక నల్ల అమ్మాయి గురించే సార్ మీరు అడుగుతున్నారు. అది పిచ్చిది సార్, మంచినీళ్ళు అడిగింది, తాగాక ఫోన్ చూసి చేసుకుంటా అంది, చేసుకోమన్నాను. ఫోన్ చేసింది కానీ ఏమీ మాట్లాడలేదు సార్, ఫోన్ నేనే కట్ చేశాను అని చెప్పాడు. నీ అడ్రస్ చెప్పు అన్నాడు మళ్ళీ శరత్. సార్ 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 వద్దు సార్, మీరు అడిగింది చెప్పాను కదా సార్, జైలుకు తీసుకెళ్ళదు సార్ బతిమాలాడు అవతలి వ్యక్తి. తీసుకువెళ్ళను కానీ అడ్రస్ చెప్పు అన్నాడు శరత్. అడ్రస్ చెప్పి శరత్ ఫోన్ పెట్టేయగానే ఫోన్ బూత్కు తాళం పెట్టి గబగబా బయటకు వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. బండి మీద వెళ్ళిన వాళ్ళు ఇద్దరు తిరిగి వచ్చారు. మాల్ ఇవ్వడం లేదని వాళ్ళు వచ్చి మీతోనే మాట్లాడతామంటున్నారని కారులో వచ్చిన వారికి చెప్పారు. ఇద్దరి మధ్య కాసేపు సంభాషణ జరిగాక వీళ్ళిద్దరూ తిరిగి వెళ్ళిపోయారు. అరగంట తర్వాత అందరూ తిరిగి వచ్చారు. వారితో పాటు నలుగురు కొత్త వ్యక్తులు వచ్చారు. వచ్చిన వారిలో ఒకరు కాస్త పెద్ద వ్యక్తి. తనతో ఉన్న ముగ్గురు కుర్రాళ్లకు కారులో ఉన్నవారిని చూపించి కాసేపు మాట్లాడి ఆ ముగ్గురిని తీసుకుని తిరిగి వెళ్ళిపోయారు. మాట్లాడుతూనే సరుకు ఎప్పుడు చేతులు బారిందో ఎవ్వరూ గుర్తించలేదు.
ఆలస్యం చేయకుండా అర్ధరాత్రి దొరికిన రైలు పట్టుకుని శరత్ విజయవాడ బయలుదేరాడు. వెలుగురేఖలు విచ్చుకునే సమయానికల్లా విజయవాడలో దిగాడు. విజయవాడ మహానగరం నిద్రలేస్తూ ఉంది. రాత్రంతా సరిగ్గా నిద్రలేక మండుతున్న కళ్ళని, ముఖాన్ని చల్లటి నీళ్లతో కడుక్కొని స్టేషన్ బయట ఉన్న టీ దుకాణంలో టీ తాగి ఫోన్ బూత్ అడ్రస్ గురించి వాకబు చేశాడు. దొరికిన ఆటో పట్టుకుని ఆ వైపుగా వెళ్ళాడు. స్టేషన్కు దాదాపు ఔటర్ లాంటిది ఆ ప్రాంతం. రైలు పట్టాలకు ఉత్తరంగా అక్కడొకటి ఇక్కడొకటిగా ఇళ్ళు, దక్షిణంగా కాస్త దూరంలో బీడు భూమి కనిపించాయి. కాలిబాట మీదుగా ఇళ్లవైపు నడిచాడు. ఒక సిమెంట్ రోడ్లో ఎడంవైపు టెలిఫోన్ బూత్ కనిపించింది. ఆ పక్కనే ఒక కూడలి ఉంది. దుకాణాలేవీ ఇంకా తెరవలేదు. పాల ప్యాకెట్లు, పేపర్లు వేసే కుర్రాళ్లు సైకిళ్ల మీద తిరుగుతున్నారు. ప్రశాంతంగా వాకింగ్, జాగింగ్ చేసే కుర్రాళ్ళు, యువతులు, వృద్ధులు కొందరు తిరిగి వస్తున్నారు, కొందరు వెళ్తున్నారు. పని చేసుకునే కొందరు స్త్రీలు ఆ రోడ్డు పక్కన ఉన్న దుకాణాల ముందర తుడిచి నీళ్లు జల్లి ముగ్గులు పెట్టి వెళ్తున్నారు. హాయిగా రాత్రి నిద్రపోయి ఉదయం రైలుకు వచ్చి ఉంటే దుకాణాలు తీసి ఉండేవి. తనకు కావలసిన సమాచారం దొరికి ఉండేది. అనవసరంగా అర్ధరాత్రి బయలుదేరి వచ్చాను అనుకున్నాడు శరత్. దర్యాప్తు చేపట్టి నాలుగు రోజులు గడిచిపోయాయి. కార్తీక దొరుకుతుందన్న నమ్మకం సన్నగిల్లిపోతోంది. తానే ఇలా అధైర్యపడితే కార్తీక తల్లిదండ్రుల మాటేమిటి అనుకున్నాడు. తల విదిలించి అక్కడ కనిపించిన టీ దుకాణంలోకి వెళ్ళి కూర్చున్నాడు. ఒక టీ చెప్పాడు. బాబు, ఈ ప్రదేశానికి కొత్త, ఎప్పుడూ ఈ ప్రాంతాల్లో చూడలేదు తమన్ని అన్నాడు టీ కొట్టు ఆసామి టీ ఇస్తూ. తాగుతున్న టీ గుటక వేయబోతూ ఉలిక్కిపడ్డాడు శరత్. ఈ ప్రాంతంలో ఉన్న అందరూ నీకు పరిచయమేనా పెద్దాయనా అని అడిగాడు. నేనిక్కడ పాతికేళ్లుగా టీ కొట్టు నడుపుతున్నాను. నాకు తెలియని మనుషులు లేరు, నాకు తెలియని విషయమూ లేదు బాబూ అన్నాడతను గర్వంగా. వెలగబోయిన తీగ కాలికి తగిలినట్లయింది. ఈ మధ్య ఈ ప్రాంతంలో ఏదైనా సంఘటన జరిగిందా? ఎవరైనా అమ్మాయి స్పృహ తప్పి పడిపోవడం లాంటివి అడిగాడు శరత్. కాసేపు తల గోక్కొని, అమ్మాయి సంగతి ఏమో కానీ ఒక పిచ్చిది తూలుతూ నడుస్తూ వచ్చి పడిపోయింది. ముఖం మీద ఎన్ని నీళ్లు కొట్టినా లేగకపోతే నూట ఎనిమిదికి ఫోన్ చేస్తే వాళ్ళొచ్చి ఆసుపత్రికి తీసుకెళ్ళిపోయారు అన్నాడు టీకొట్టు ఆసామి. చందర్రావు, అప్పుడే కదా మినీ వ్యాన్ ఒకటి తిరగబడిపోయింది. అప్పుడు గాయపడిన వాళ్ళను కూడా అదే అంబులెన్స్లో ఎక్కించి తీసుకుపోయారు కదూ అన్నాడు టీ తాగడానికి వచ్చి వీళ్ల సంభాషణ విన్న స్థానికుడొకడు. అవునవును, ఇద్దరికి కాళ్ళు చేతులు విరిగినాయి, ఇద్దరికి బుర్ర పగిలింది, డ్రైవర్కు ఎన్ని దెబ్బలు తగిలినాయో లెక్కలేదు, మరో నలుగురికి చిన్న దెబ్బలు తగిలాయి అన్నాడు టీకొట్టు ఆసామి. ఏ హాస్పిటల్లో చేర్చారు అడిగాడు శరత్. యాక్సిడెంట్ కేసు కదా, ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు అన్నాడతను. ఫోన్లో ఉన్న కార్తీక ఫోటో అక్కడ ఉన్నవారికి చూపించి, ఈ అమ్మాయి ఆ గాయపడిన వారిలో కానీ స్పృహ తప్పి పడిపోయిన అమ్మాయి కానీ అవుతుందా అని అడిగాడు.
అబ్బా, ఈ అమ్మాయి కాదు బాబు, అసలు ఇలాంటి అమ్మాయే అక్కడ లేదు తేల్చేశారు వాళ్ళు. అక్కడ ఉన్న అందరూ కార్తీక ఫోటోను ఓసారి చూసి ఇచ్చారు. అయినా సరే ఆ ఆసుపత్రికి వెళ్ళి విచారిస్తే కార్తీక ఆచూకీ దొరకవచ్చు అని నమ్మకంగా అనిపించింది శరత్కి. వాళ్ళకి thanks చెప్పి అక్కడి నుంచి బయలుదేరబోయాడు. ఇదిగో బాబు, ఇంతకీ నువ్వెవరు? ఆ పిల్ల నీకేటవుద్ది? ఆ పిల్లకి ఏమైంది? వరుసగా ప్రశ్నలు వేశారు టీకొట్టు ఆసామి స్థానికుడు. ఏ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వినిపించనట్లు ముందుకు పోయాడు శరత్. దారిన పోయే ఆటో పట్టుకుని ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాడు. అక్కడ ఆవరణ ఊడుస్తున్న పనివారిని మొన్నటి యాక్సిడెంట్ గురించి, చేరిన వ్యక్తుల గురించి కనుక్కున్నాడు శరత్. మొదట ఒక పట్టాన చెప్పలేదు వాళ్ళు. ఇది యాక్సిడెంట్ కేసు కాబట్టి ఏ వివరమూ చెప్పడానికి ఇష్టపడలేదు. శరత్ జేబులో నుండి ఒక నోటు తీసి వారి చేతిలో పెట్టాడు. వెంటనే డ్రైవరు, తల పగిలిన ఒక అమ్మాయి మరణించారని, చిన్న గాయాలైన వాళ్ళు అప్పుడే చికిత్స తీసుకుని వెళ్ళిపోయారని, మిగిలిన వాళ్ళు లోపల వార్డులో ఉన్నారని చెప్పారు. మరణించిన వారి శవాలకు ఇవాళ పోస్టుమార్టం చేస్తారని, నిన్న ఆ డాక్టర్ అప్పటికే వెళ్ళిపోయాడని, శవాలు శవాల గదిలో ఉన్నాయని కూడా చెప్పారు. మరో నోటు చేతులు మారేసరికి శవాల గదికి తీసుకువెళ్లారు. అక్కడ కాపలాదారుకు విషయం చెప్పి శరత్ని లోపలికి పంపించారు. ముక్కు మూసుకొని లోపలికి వెళ్ళి చూశాడు. ఇనప బల్లలపై దాదాపు ఆరేడు శవాలున్నాయి. కింద మరో రెండు. అన్నింటినీ పరిశీలనగా చూశాడు శరత్. వివిధ కేసుల్లో నిన్న మొన్న మరణించిన వారే అంతా. బంధువుల రాక కొన్ని, వివరాలు తెలియక మరికొన్ని అక్కడ పడి ఉన్నాయి. వాటిలో కార్తీక ఆచూకీ లేదు. గబగబా బయటకు వచ్చి కొళాయి దగ్గర ముఖం, కాళ్ళు, చేతులు శుభ్రంగా కడుక్కున్నాడు. వార్డులోకి వెళ్ళి చూడాలి అని అడిగాడు శరత్. కష్టం బాబు, ఇప్పుడు లోపలికి రానియ్యరు, పది దాటాలా అన్నారు వాళ్ళు శరత్ జేబు వైపు చూస్తూ. వాళ్ల చూపుల్ని పట్టించుకోకుండా సరే అయితే అని చెప్పి దగ్గరలో ఉన్న ఒక మాదిరి లాడ్జీలో రూమ్ తీసుకుని స్నానం చేసి ఒక గంట విశ్రాంతి తీసుకుని టిఫిన్ చేసి పది గంటలకల్లా తిరిగి వచ్చాడు. అప్పటికే ఓపీ ప్రారంభమైంది. రోగులు వారి సహాయకులు ఆసుపత్రి నిండా చేరి ఉన్నారు. లోపలికి వెళ్ళి వార్డ్బాయ్కి విషయం చెప్పి చేతిలో నోటు పెట్టేసరికి యాక్సిడెంట్ జరిగిన పేషెంట్లు ఉన్న జనరల్ వార్డుకు తీసుకువెళ్ళి త్వరగా చూసొచ్చేయండి అన్నాడు. అందరినీ చూసి బయటకు వచ్చి ఒక బెడ్ ఖాళీగా ఉంది, ఎవరూ లేరా అన్నాడు శరత్. బెడ్ ఖాళీ లేక కొందరిని వరండాలో బెంచీల మీద పడుకోబెడుతున్నారు. బెడ్ ఎందుకు ఖాళీగా ఉంటుంది అంటూ అక్కడ ఉన్న నర్సుని అడిగాడు. ఆ నర్సు కంగారు పడిపోతూ ఇక్కడ ఓ పిల్ల ఉండాలి అంది. వార్డ్బాయ్ సహాయంతో బాత్రూం సహా అంతటా వెతికించింది. ఆ పేషెంట్ మాయమైన విషయం తెలిసింది. షీట్ మీద పేరు కోసం చూశాడు శరత్. తెలియదు అని ఉంది. నర్సు గాబరా పడుతూ ఈ పేషెంట్కి నిన్న రాత్రి వరకు స్పృహ రానేలేదు, మూడు సెలైన్ బాటిళ్లు ఎక్కించారు, తిండి నీళ్లు లేక పడిపోయింది అన్నారు. కానీ రాత్రి స్పృహలోకి వచ్చింది. పేరడిగితే పిచ్చిచూపు చూసింది.
వ్యాను యాక్సిడెంట్ వల్ల తలకి దెబ్బ తగిలిందేమో, ఉదయం చూద్దాం అన్నారు నైట్ డ్యూటీ డాక్టర్ గారు. ఇంతలో ఎలా మాయమైపోయింది, ఎక్కడికి పోయింది అని అడిగిన వాళ్లకు అడగని వాళ్లకు చెప్పి వాపోతోంది. ఫోన్లో ఉన్న కార్తీక ఫోటో చూపించాడు శరత్. ఈ అమ్మాయేనా అని అడిగాడు. ఈ పిల్ల కాదు, కానీ ఆ పిల్ల కూడా ప్యాంటు షర్టుతోనే ఉంది. ఒళ్ళంతా ముఖమంతా మసి దట్టంగా పట్టి ఉంది అంది నర్సు. శరత్ మార్చురీ నుంచి బయటకు వచ్చి కుళాయి దగ్గర ముఖం కాళ్ళు చేతులు కడుక్కునే సమయంలో ఆ పక్కనుండే వెళ్ళిపోయింది కార్తీక. వెళ్ళిందని శరత్కి తెలియదు. తన కోసం శరత్ వెతుకుతున్నాడని, అతను ఇక్కడే ఉన్నాడని కార్తీకకు తెలియదు. ఇంకా ఉంది case number thirty seven B ధారావాహిక ఐదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.